నమస్తే బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు కర్నూలు జిల్లా ఎమ్మిగినరు వైసీపీ నాయకులు కార్యకర్తల సమిష్టి కృషితో ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు కార్యకర్తల సమిష్టి కృషితోని ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశ్వరరెడ్డి సూచించిన సీఎం జగన్మోహన్ రెడ్డి నియమించిన ఎమ్మిగినరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాచాని వెంకటేష్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకుంటామని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మండల పరిషత్ కార్యాలయంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా అవకాశం కల్పించినందుకు ఎమ్మెల్యే తనయుడు అలిగాడిని అందరూ సర్పంచ్లు ఎంపీటీసీలు నాయకులు కార్యకర్తలు మూకుమ్మడి రాజీనామాకు సిద్ధపడినట్లు రకరకాల కథనాలు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో వస్తున్నాయని అవన్నీ అవాస్తవాలు అన్నారు అవన్నీ కేవలం ఎర్రకోట కుటుంబంపై ఉన్న అభిమానంతోనే అలా మాట్లాడారని తెలిపారు మాకు సీఎం జగన్మోహన్ రెడ్డి సముచిత స్థానం కల్పిస్తామని భరోసా కల్పించారని ఎమగ్నూరు బీసీ సామాజిక వర్గంకు అని చెప్పినందుకు అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశరెడ్డిని సూచించి సీఎం జగన్మోహన్ రెడ్డికి పరిచయం చేసిన వ్యక్తి మాచాని వెంకటేష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు ఆ కార్యక్రమాల్లో బిజీగా ఉండి ఉండి బిజీలో బట్టి ఇక రా ఎమ్మినూరికి రాక రాకపోవడం కూడా జరిగింది దీంట్లో భాగంగా ఈరోజు కొన్ని పత్రికల్లో నేను అసంతృప్తిగా ఉన్నాను నేను సీఎం ఆఫీస్లో నుంచి అలిగి వెళ్ళిపోయినానని ప్రచారం చేస్తూ ఉన్నారు ఈరోజు మేము మాతాని వెంకటేష్ని సీఎం పరిచయం చేసి అభ్యర్థించమని తెచ్చినాం కాబట్టి ఖచ్చితంగా మా అయితేనేమి నేనైతేనేమి మేమంతా అక్కడ సీఎం గారికి మాట ఇచ్చిన ధర్మిళ మా కార్యకర్తలు మేము ఒక దాటిపైకి తెచ్చి మాచాని వెంకటేష్ విజయానికి అందరి సహాయ సహకారాలతో మాచాని వెంకటేష్ని గెలిపించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం ఇలాంటివన్నీ సంక్షేమ పథకాలన్నీ డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లో పోతూ ఉన్నాయి ఈరోజు మా ఓట్లకి జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లు ఎక్కువ మా ఓట్లకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లు ఎక్కువ కాబట్టి మనము ఈ సంక్షేమం కొనసాగించాలంటే మా కార్యకర్తలను అందరినీ కాపాడుకునే విధంగా నాకు సముచిత స్థానం కల్పిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి దానికోసమైనా కానీ మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ సమి సమిష్టి కృషితో ఖచ్చితంగా మాత వెంకటేష్ని గెలిపించే గెలిపిస్తాం ఖచ్చితంగా ఇక్కడ ఎమ్మినూరులో వైఎస్ఆర్ జెండానే ఎగురుతుంది దీంట్లో ఎలా ఎమ్మెల్యే చట్టకేశ్వర రెడ్డి గారికి మూడు తరాల నాయకులు సహకారం అందిస్తున్నారు మూడు తరాల నుంచి సహకారం అందిస్తున్నారు వాళ్ళు మమ్మల్ని నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ కంటెస్ చేయాలనే దాంట్లో దృఢ సంకల్పం వాళ్ళు నిశ్చయించుకుని ఉన్నారు కాబట్టి దాన్ని దానివల్లనే కొంతమంది మాట్లాడడం జరిగింది వాళ్ళు కూడా ఏం చెప్పడం జరిగింది ఈడ వైఎస్ఆర్సీపీ కలవాలంటే క్యాండిడేట్ని మార్చాలని చెప్పడం తప్ప వేరేదైతే ఎక్కడైతే నిరసన కలం తెలియజేయలేదు కాబట్టి ఒక తప్పు అపప్రచార జరుగుతూ ఉంది దాన్ని ఆ విషయం గురించి మేము ఖండిస్తున్నాం వైసీపీ వైసీపీ పార్టీ వర్కర్స్ తరఫు నుంచి మన వర్ వర్గం నుంచి వచ్చి మేము అంత ఖండిస్తున్నాం ఈరోజు బీసీ కమ్యూనిటీకి అందిన అందినందు నాకు ఇక్కడ వచ్చి మన మా కులంని మా బీసీని వచ్చి ఆయన పైన తీసుకురావడానికి మన ముఖ్యమంత్రి వారిలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కృషి పడుతున్నారు ఈ సామాజిక వర్గంలో బీసీలో సామాజిక వర్గంలో మా కుర్ని కమ్యూనిటీని ఆయన రికగ్నైజ్ చేసి మన మాచని వెంకటేష్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన గుర్తించి ఈ అవకాశంని ఇచ్చినారు దానికి నయన్ కానీ మా సామాజిక వర్గం కానీ బీసీ కులం వాళ్ళందరూ కలిసి దీన్ని సమర్థిస్తూ పెద్ద ఆయన ఆయన వచ్చి నిర్ణయం తీసుకునింది అందరికీ తెలిసిందే గత యాభై సంవత్సరం ఆయన నిర్ణయాన్ని మేమంతా గౌరవిస్తున్నాం పెద్దాయన పెద్ద అయిన చెన్నకేశవరెడ్డి మరి అధిష్టానము బీసీ అనే నినాదం కోరినందుకు ఆయన పెద్ద ఆయన చాలా ఆలోచించి మన మాస్టన్ వెంకటేశ్వర్ గారి పేరుని పర్యటనలోకి తెచ్చాడు మరి అది బీసీ అనే గొప్పతనాన్ని మన సీఎం మనకి అది ఇచ్చారు కాబట్టి మనం గెలిపించుకోవాలని పెద్ద మరి బీసీ సామాజిక వర్గం అయినటువంటి మాచాని వెంకటేష్ గారిని మన స్థానిక శాసనసభ్యులు రైతుబిడ్డ చిన్న కేశవరెడ్డి గారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోత్బలంతో ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామని చెప్పి మాచాని వెంకటేష్ గారికి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశాన్ని కల్పించారు పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారు చెప్పారంటే ఎమ్మెల్యూరు నియోజకవర్గము చూచా తప్పకుండా పాటించేటటువంటి పరిస్థితి చెన్నకేశవరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి వెన్ను వెంటే ఈరోజు ఎమ్మెల్యూరు నియోజకవర్గం మొత్తం కార్యకర్తలైతేనేమి నాయకులైతేనేమి నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం మరి సీఎం గారు చెన్నకేశవరెడ్డి గారికి అయితేనేమి జగన్మోహన్ రెడ్డి గారి గారికి అయితేనేమి అవకాశం కల్పించింది ఉంటే చాలా బాగుండేది మరి కానీ మేము సీఎం గారి యొక్క ఆదేశాలను మేమైతే కాదనలేము కానీ మేమంతా ఎమ్మెల్యేగా మేము ఊహించుకున్నటువంటి వ్యక్తులు ఎవరంటున్నంటే ఎర్రపట్టు కుటుంబమే ఎందుకంటే గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడున్నటువంటి మనోభావాలను గురించి పూర్తి స్థాయిలో తెలుసుకున్నటువంటి వ్యక్తి చెన్నకేశవరెడ్డి గారు మరి అటువంటిది అన్నగారి కుటుంబం అయితేనే మంచిగుంటుంది అనే ఒక మా యొక్క ఉద్దేశము ఏది ఏమైనా మరి బీసీ సామాజిక వర్గానికి కేటాయించారు ఆ ప్రకారంగా మాచార్య వెంకటేశ్వరన్న గారిని మరి ఆదేశించడం అనేది చెన్నకేశవరెడ్డి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి పెద్దలు ఏం చెప్తే ఆ ప్రకారంగా మేము నడుచుకొని